నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ రాజకీయాల్లో ఈసారి అసెంబ్లీ సమావేశాలు రసకందాయంగా జరగనున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఒక లెక్క, రెండు వేల ఇరవై నాలుగులో మరో లెక్క. ఏపీలో TDP, జనసేన, బీజేపీ కూటమి నూట అరవై నాలుగు సీట్లతో తిరుగులేని విజయం సాధించింది. ఏపీ ముఖ్యమంత్రిగా chandrababu naidu బాధ్యతలు స్వీకరించారు. తనదైన శైలిలో పాలనను పరుగులు పెట్టిస్తున్నారు. ప్రారంభం కానున్నాయి. తొలి రోజు ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం జరుగుతుంది. ఆ తర్వాత స్పీకర్ ఎన్నిక నిర్వహిస్తారు. ఎన్నికల్లో గెలిచిన ఎమ్మెల్యేలతో ప్రోటైమ్ స్పీకర్ ప్రమాణం చేయిస్తారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో TDP నుంచి నూట ముప్పై ఐదు మంది, జనసేన నుంచి ఇరవై ఒక్క మంది, వైసీపీ నుంచి పదకొండు మంది, బీజేపీ నుంచి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఎన్నికయ్యారు. TDP కూటమి నుంచి మొత్తం నూట అరవై నాలుగు మంది గెలిచారు. వైసీపీ నుంచి పదకొండు మంది మాత్రమే విజయం సాధించడంతో జగన్ వైసీపీ సభాపక్ష నాయకుడిగా వ్యవహరించాల్సి ఉంటుంది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నుంచి నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉండగా ఈసారి ఆ సంఖ్య పదకొండుకు తగ్గిపోయింది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా వైసీపీకి లభించకపోవడంతో అసలు వైసీపీ వాయిస్ సభలో వినిపిస్తుందా అనేదే చర్చనీయాంశంగా మారింది. వైసీపీ అధినేత ys jagan శాసనసభ సమావేశాలకు హాజరవుతారా లేదా అనేదే చర్చ జరుగుతుంది. ఈ నెల పంతొమ్మిది నుంచి ప్రారంభమయ్యే శాసనసభ సమావేశాల్లో పాల్గొని అందరితో పాటు జగన్ ప్రమాణ స్వీకారం చేస్తారా లేదా శాసనసభ సమావేశాలు ముగిసిన తర్వాత స్పీకర్ ఛాంబర్లో బాధ్యతలు తీసుకుంటారా అనేది ఆసక్తిని కలిగిస్తుంది. గత శాసనసభలో తమకు సంఖ్యాబలం ఉండడంతో వైసీపీ ప్రభుత్వం ప్రతిపక్షాలను హేళనగా చూసింది. జగన్ ఆయన అనుచరగణం పదే పదే ఇరవై మూడు సీట్లంటూ TDP ని అవమానించింది. ప్రజా సమస్యలపైన చర్చించడానికి ప్రయత్నిస్తే TDP సభ్యుల్ని సస్పెండ్ చేయటం, వారికి మైక్ ఇవ్వకుండా అడ్డుకోవడం చేసేది. TDP అధినేత chandrababu నాయుడుతో పాటు ఆ పార్టీ ఎమ్మెల్యేలను వ్యక్తిగతంగా టార్గెట్ చేసి సభలో పలు రకాలుగా అవమానించారు. దీంతో తాను సీఎంగానే ఈ సభలో అడుగు పెడతానంటూ chandrababu naidu శపథం చేశారు. రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పంతొమ్మిదో తేదీన ఈ తరహా సవాల్ చేసి ఇప్పుడు సీఎం హోదాలో శాసనసభలో అడుగు పెట్టబోతున్నారు. జగన్ శాసనసభ సమావేశాలకు హాజరై ప్రభుత్వానికి సహకరిస్తారా లేదా, తొలి రోజు నుంచే అసెంబ్లీ సమావేశాలను బహిష్కరించి ప్రభుత్వం పైన విమర్శలు కొనసాగిస్తారా అనేదే చూడాలి. జగన్ మాత్రం శాసనసభ సమావేశాలకు దూరంగా ఉండాలనే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. అదే జరిగితే జగన్ తన ప్రభుత్వ హయాంలో జరిగిన వివిధ పథకాలు, వాటిలో చోటు చేసుకున్న అవినీతిపైన సమాధానం చెప్పాల్సి వస్తుందని సభకు రాకుండా ఉండాలని భావిస్తున్నారు. వైసీపీ నుంచి ఎన్నికైన పదకొండు మంది శాసనసభకు హాజరై ప్రమాణం చేయాల్సి ఉంటుంది. అయితే జగన్ మినహా మిగతా వైసీపీ ఎమ్మెల్యేలు సభకు వచ్చే అవకాశం ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. జగన్ మాత్రం సమావేశాలు ముగిసిన తర్వాత ఎమ్మెల్యేగా ప్రమాణం చేసే అవకాశాలున్నట్టు తెలుస్తుంది. జగన్ ఏ నిర్ణయం తీసుకుంటారనేది త్వరలో క్లారిటీ రానుంది. ఏది ఏమైనా వైసీపీకి ఇది అగ్ని పరీక్ష లాంటిదే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు చేసిన సపోర్ట్తోనే మేము సెవెంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కేలో నిలపాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.